హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లో మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు అక్టోబర్ 1వ తారీఖు మంగళవారం. ఇంతకుముందు మనం ఏం చేసాము అంటే పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లో లాంగ్ బిల్డప్ అంటే ఏంటి, షార్ట్ బిల్డప్, ఏమేమి స్టాక్స్ ఉన్నాయి, దాని తర్వాత ఓపెన్ ఇంట్రెస్ట్ ఎలా ఉంది, ఓవరాల్గా మార్కెట్లో ప్లేయర్స్ ఏ విధంగా పార్టిసిపేట్ చేస్తున్నారు, దాని తర్వాత నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ, దాని తర్వాత ఈరోజు ఏం చేస్తున్నాం అంటే ఈ రోజు నుంచి పోస్ట్ మార్కెట్లో మనం పుట్ కాల్ రేషియో గురించి కూడా డిస్కస్ చేసుకోబోతూ ఉన్నాం. అంటే ఎన్ని పుట్స్ ఉన్నాయి, ఎన్ని కాల్స్ ఉన్నాయి, దీన్ని బట్టి మనం ఒక ఇంటర్ప్రిటేషన్ తీసుకొని ఆ యొక్క పర్టికులర్ స్టాక్లో బేరిష్గా ఉందా ఆ పర్టికులర్ స్టాక్ అనేది, లేకపోతే బుల్లిష్గా ఉందా అనేది ఒక వ్యూ అనేది జనరేట్ చేసుకోబోతూ ఉన్నాం. సో ఇది కూడా మనకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. దాని తర్వాత బ్రాడర్ ఇండెక్స్కి వెళ్ళి మన ఇండిసెస్ అవన్నీ కూడా ఒకసారి చెక్ చేద్దాం. దాని ఫైనల్గా ఏంటంటే ఒక కంక్లూజన్ అనేది తీసుకుందాం. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, నేషనల్ అల్యూమినియం అనేది లాంగ్ బిల్డప్లోకి రావడం అనేది జరిగింది. ఈరోజు మన గ్రూప్లో మిత్రుడు విజయ్ గారు కూడా షేర్ చేశారు, ఏంటంటే నేషనల్ అల్యూమినియం ఈ యొక్క ఐరన్ ఓర్ ప్రైసెస్ అనేది పెంచుతుంది అని చెప్పేసి. దీనివల్ల ఏం జరుగుతుందంటే ఈ యొక్క కంపెనీ ఏదైతే ఉందో దానికి మార్జిన్స్ అనేది పెరిగే అవకాశం ఉంది. సో మొన్నటిదాకా ఏంటంటే మెటల్ సెక్టర్ అంత సరిగ్గా పర్ఫామ్ చేయలే, అండర్ ప్రెషర్లో ఉంది. ఇప్పుడు చైనా బూస్ట్ ఇస్తుంది. అట్ the same time ఇక్కడ లోకల్ మ్యానుఫ్యాక్చరర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రైస్ని ఇంక్రీజ్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. డెఫినెట్గా కంపెనీ యొక్క చిన్న చిన్న అప్పులు, చిన్న చిన్న డెట్స్ ఉంటే క్లియర్ అయ్యే అవకాశం ఉంది, మార్జిన్స్ అనేది ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది, ప్రాఫిటబిలిటీ పెంచుకోవడానికి స్కోప్ అయితే కనిపిస్తుంది. విత్ that note ఏంటంటే మనం ఇండియాలో కూడా రియల్ ఎస్టేట్ సెక్టర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది బూస్ట్లో ఉంది కాబట్టి సో మెటల్స్ మీద మనం లాంగ్ టర్మ్ పీరియడ్లో ఓకే పాజిటివ్గా అయితే ఉండొచ్చు. దాని తర్వాత పాలీక్యాబు, అతుల్, క్రాంప్టను, గ్రాన్యూల్స్, టాటా కెమికల్స్ మనం నిన్న చెప్పుకున్నాం గుర్తుందా? కెమికల్స్లో కొంత బూస్ట్ అనేది కనిపిస్తుంది. GHCL ఒకటి మనం అనుకున్నాం. దాని తర్వాత టాటా కెమికల్ అగైన్ ఏంటంటే ఈరోజు కెమికల్ కంపెనీస్లో కొంత కదలికలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక మనకి షార్ట్ బిల్డప్ అనేది ఎలా ఉందనేది ఒకసారి చూస్తే Jubilant food, Muthoot Fin, Manappuram gold లోన్లు ఏవైతే ఇస్తున్నాయో ఆ కంపెనీలు కొంత ప్రెషర్లో ఉన్నాయి. ఓకే, సో ఇక్కడ క్లియర్గా మనకి తెలిసిపోతూ ఉంది. ఇకపోతే ఫ్రెండ్స్ మనకి ఓపెన్ ఇంట్రెస్ట్ ఎలా ఉంది అనేది ఒకసారి చూద్దాం. టోటల్గా రేపు సెలవు ఉంది కాబట్టి ఎల్లుండి ఎక్స్పైరీ ఉంది నిఫ్టీ. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే 25,800 దగ్గర కాల్స్ అయితే సెల్లింగ్ చేస్తున్నారు. చూడండి ప్రైస్ ఎక్కడుంది, 25,796, అంటే జస్ట్ 4-5 రూపీస్ డిస్టెన్స్లో ఉంది స్ట్రైక్. అయినప్పటికి కూడా బేర్స్ స్ట్రాంగ్గా ఉన్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎలా చెప్తున్నాం, 25,800 కాల్ని సిగ్నిఫికెంట్గా ఈరోజు ట్రేడ్ చేశారు. వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఆ లెవెల్ కింద మార్కెట్ అయితే ఉంటుంది, అట్లీస్ట్ సైడ్ వేస్ కావచ్చు లేదా బేరిష్ సెంటిమెంట్ కావచ్చు, ఈ యొక్క ఎక్స్పెక్టేషన్స్తో అయితే మార్కెట్ ఉన్నారు. టోటల్గా ఎలా ఉందనేది మనం చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్ 25,900 సిగ్నిఫికెంట్ ఉంది. ఫైనల్గా అయితే 26,000 హెవీగా ఇంక్రీజ్ అయింది నిన్నటితో పోలిస్తే. ఈరోజు ఇంకా పెంచారనమాట. ప్రస్తుతం కిందకి వెళుతుంది అన్న ఎక్స్పెక్టేషనే మార్కెట్లో ఉన్నట్టు క్లియర్గా తెలుస్తుంది. ఒకసారి బ్యాంక్ నిఫ్టీ కూడా చూద్దాం ఏ విధంగా. అఫ్కోర్స్ ఈరోజు ఎక్స్పైరీ ఉంది కదా, 53,000 ఏదైతే ఉందో ఆ లెవెల్ని అయితే జీరో చేశారు. ఇక నెక్స్ట్ 9th October మనకి ఎక్స్పైరీ ఉంది కదా, ప్రస్తుతం స్ట్రాడల్ ప్లే అనేది జరుగుతుంది. 53,000 కాలు పుట్ అయితే సెల్ చేశారు. చూడండి పెద్ద టవర్ కనిపిస్తుంది ఇక్కడ. చేసి ప్రాబ్లం ఏంటంటే, ఎందుకంటే మంచి ప్రీమియం స్టార్టింగ్లో ఉన్నాం, మార్కెట్ బ్రాడర్గా అయితే బేరిష్గా ఏం లేదు, బట్ అట్లా అని షార్ట్ టర్మ్లో చూస్తేనేమో బుల్లిష్గా కూడా లేదు. అందుకని చాలామంది ఏం చేశారంటే 53,000 కాలు 53,000 పుట్ సెల్ చేశారు. హెవీ ఓపెన్ ఇంట్రెస్ట్ ఉంది. ప్రాబ్లీ కొంచెం దూరం వెళ్ళి కానీ నియర్ బై స్ట్రైక్స్ ఏదన్నా హెడ్జింగ్ చేసి ఉండొచ్చు. That is what it is there అనమాట. ఎనీహౌ మనం చూసుకుంటే 53,500 అయితే కొద్దిగా అగ్రెసివ్గా నేకుడుగా ప్రాబ్లీ సెల్ చేసినట్టు తెలుస్తుంది. టోటల్గా కూడా మనకి 53,000 స్ట్రాంగ్ రెసిస్టెన్స్. బట్ కొంతమంది 52,900 I think puts by చేసి ఉండొచ్చు. చాలామంది అయితే కాల్ సెల్ పుట్స్ సెల్ చేశారు. సో 52,900 దగ్గర కొంత పుట్ సెల్లింగ్ అనిపిస్తుంది. 53,000 కాల్ దగ్గర ఏమిటంటే కాల్ అయితే సెల్ చేసినట్టు తెలుస్తుంది. ఈ రెండు లెవెల్స్ వెరీ ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. బట్ ఈరోజు అయితే మనకి స్ట్రాడల్ ప్లే జరిగినట్టు క్లియర్గా తెలుస్తుంది. ఇక మనకి నిఫ్టీలో చూసుకున్నట్టయితే అన్చేంజ్డ్ 1 అనేది కనిపిస్తూ ఉంది. మనం చూస్తే డిక్లైన్ విషయానికి వస్తే 29 ఉన్నాయి, అడ్వాన్స్ 20 కనిపిస్తున్నాయి. స్టిల్ డిక్లైన్స్ అయితే డామినేట్ చేస్తూ ఉన్నాయి. టెక్ మహీంద్రా ఈరోజు 3% పైన ఇంక్రీజ్ అయింది. And M&M, Britannia, Adani Enterprises, Infosys, Kotak Mahindra Bank, Adani Ports అనే టాప్ గెయినర్స్లో ఉన్నాయి. టాప్ లూజర్స్లో IndusInd Bank, ONGC, Asian Paint, Bajaj Auto అనేది కనిపిస్తుంది. అఫ్కోర్స్ టైటాన్ కంపెనీ కూడా కొద్దిగా లూజింగ్ సైడ్ అనేది రావడం జరిగింది. ఇక బ్యాంక్ నిఫ్టీ అనేది మనం చూసుకున్నట్టయితే డిక్లైన్స్ ఏమో 7 కనిపిస్తున్నాయి, అడ్వాన్స్ 5 ఉన్నాయి. స్టిల్ డిక్లైన్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. దాంట్లో కోటాక్ మహీంద్రా బ్యాంక్ స్ట్రాంగ్గా ఉంది, ఎస్బీఐ కూడా కొద్దిగా రికవర్ అయింది. ఇక ఇండస్ఇండ్ బ్యాంక్ టాప్ లూజర్లో ఉంది. Punjab National Bank and IDFC First Bank ఇవన్నీ కూడా లూజింగ్ సైడ్ వెళ్ళటం అనేది జరిగింది. ఇకపోతే ఫ్రెండ్స్ మనం ఇక్కడ పుట్ కాల్ రేషియో అనేది మనం అబ్జర్వేషన్ ఈ రోజు నుంచి ఓకే కంటిన్యూస్గా అబ్జర్వేషన్ అనేది చేస్తాం. అయితే పుట్ కాల్ రేషియో అంటే వెరీ బేసిక్గా ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పుట్ డివైడెడ్ బై కాల్ అనమాట దీని యొక్క రేషియో. ఓకే, దీన్నే పుట్ కాల్ రేషియో అంటాం. అయితే ఏంటి పుట్ కాల్ రేషియో అంటే ఏంటి అంటే పుట్ సైడ్ ఉన్న open interest and call side ఉన్న ఓపెన్ ఇంట్రెస్ట్ని డివైడ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్ ఇక్కడ న్యూమినేటర్ డినామినేటర్ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఈ యొక్క పుట్ కాల్ రేషియో అనేది గ్రేటర్ దాన్ 1 ఉందనుకోండి, ఇది మనం ఏమంటామంటే బుల్లిష్గా ఉన్నట్టు అర్థం. గ్రేటర్ దాన్ 1 ఉందంటే సింపుల్గా, రైట్? ఎందుకంటే పుట్స్ ఎక్కువగా సెల్ చేస్తున్నారు అని అర్థం అనమాట. ఎందుకంటే చూడండి ఇక్కడ puts divided by calls. For example ఇది ఎక్కువగా సెల్ చేస్తున్నారు అంటే మార్కెట్ కిందకి వెళ్ళదనే కదా అర్థం. సింపుల్గా పుట్స్ ఎక్కువగా సెల్ చేస్తున్నారు అంటే మార్కెట్ పైకి వెళ్తుందని. అందుకని పుట్ కాల్ రేషియో ఎప్పుడైతే గ్రేటర్ దాన్ 1 అనేది ఉంటుందో మనం బుల్లిష్గా కన్సిడర్ చేస్తాం. పుట్ కాల్ రేషియో అనేది జనరల్గా ఏంటంటే 0.5 కంటే కింద ఉందనుకోండి, దాన్ని మనం బేరిష్గా కన్సిడర్ చేస్తాం. ఇక put call ratio more than 1.7 అట్లా వెళితే ఏంటంటే over bought over sold levels ఉంటాయి. దాని గురించి మనం తర్వాత డిస్కస్ చేద్దాం. ప్రస్తుతానికి ఇక్కడ చూడండి మనకి మోర్ దాన్ 1 ఉంది అంటే mid cap Nifty and Arrow Pharma. ఇంకొక విషయం ఏంటంటే ఈ యొక్క పుట్ కాల్ రేషియో అనేది మనం క్యాలిక్యులేట్ చేసేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఎట్లా తీసుకుంటారు, ఏ డేటాని వాళ్ళు కన్సిడర్ చేస్తారు అన్న విషయానికి వస్తే ఇక్కడ 2 months contracts అనేది ఏది ఈక్విటీకి తీసుకుంటారు. 2 months contract equities అంటే అర్థం ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ యొక్క స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది మనం తీసుకున్నాం అనుకోండి, దానికి కరెంట్ మంత్ ఏంటి అక్టోబరు కదా, దాని తర్వాత నవంబరు, ఈ రెండుటి మంత్స్ నుంచి ఏదైతే ఓపెన్ ఇంట్రెస్ట్ ఉందో ఆ యొక్క డేటాని అనేది తీసుకోవడం జరుగుతుంది. ఓకే, సో ఆ యొక్క కాల్ అండ్ పుట్స్ ఉంటాయి కదా, ఆ 2 మంత్లో నుంచి డేటా అనేది తీసుకోవడం జరుగుతుంది. But in case of index, for example Nifty కానీ బ్యాంక్ నిఫ్టీ కానీ ఇవి ఉన్నాయి కదా, ఫిన్ నిఫ్టీ ఇవన్నీ ఇండెక్స్ అంటాం కదా, వీటిల్లో ఏంటంటే 2 months data plus current 2 weeks data కూడా తీసుకొని ఇక్కడ పుట్ కాల్ రేషియో అనేది జనరేట్ చేయడం అనేది జరుగుతుంది. ఇది వెరీ బేసిక్గా పుట్ కాల్ రేషియో గురించి టోటల్గా. అయితే ఫ్రెండ్స్ మనకి ఇండివిజువల్ స్టాక్స్ అనేది చూస్తే మిడ్ క్యాప్లో చూస్తే మంత్లీలో మనకి ఎలా ఉంది, బుల్లిష్గా ఉంది. అంటే ఏంటి అర్థం, ఎక్కువగా పుట్స్ అమ్ముతున్నారు. Okay fine. దాని తర్వాత Arrow Pharma, IndiGo, National Aluminium ఈరోజు స్ట్రాంగ్ బుల్లిష్గా ఉంది, పాజిటివ్ న్యూస్ వచ్చింది. ముందు పుట్లు సెల్ చేద్దాం, మార్కెట్ కిందకైతే రాదు అనుకున్నారేమో, పుట్లు అయితే సెల్ చేశారు హెవీగా. అదాని ఎంటర్ప్రైజెస్, దాని తర్వాత Polycab, BHEL, Trent, Balrampur Chimneys, VADL, GAIL అనేది కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్ ప్రస్తుతానికి మనం వీటిని బుల్లిష్ స్టాక్స్గా కన్సిడర్ చేసుకోవచ్చు. అంటే అన్నీ పెరుగుతాయంటే పెరగవు, దాంట్లో మనం price action బట్టి కానీ లేకపోతే మనం ఇండికేటర్ టెంప్లెట్ ఉంది కదా, డిఎంఐ కానీ రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ కానీ దాన్ని యూస్ చేసుకొని మన ఆపర్చునిటీ అనేది ఐడెంటిఫై చేద్దాం. పాసిబుల్ అయితే దాని మీద కూడా ఒక వీడియో అనేది చేస్తాను. ఇక ఫ్రెండ్స్ ఇక్కడ పుట్ కాల్ రేషియో అనేది మనం చూసుకున్నట్టయితే డౌన్ సైడ్ చూడండి, ఇక్కడ ఇవి బేరిష్గా ఉన్నాయన్నమాట. ఎందుకు బేరిష్ అంటున్నాం అంటే వీటిల్లో కాల్స్ ఎక్కువగా సెల్ చేస్తూ ఉంటారు. బట్ ఫ్రెండ్స్ కొంతమంది ఏంటంటే వాళ్ళ దగ్గర పొజిషన్ ఉన్నాయనుకోండి, అలాంటప్పుడు ఎందుకు ఖాళీగా ఉండడం అని చెప్పేసి కొద్దిగా దూరంగా వెళ్ళి కాల్స్ ఎక్కువగా సెల్ చేస్తూ ఉంటారు. జనరల్గా పుట్స్తో పోలిస్తే కాల్స్ ఎక్కువగా సెల్ చేస్తారు. ఇండివిజువల్గా మనం అబ్జర్వ్ చేస్తే కాల్స్ అనేది ఎక్కువగా సెల్ చేస్తూ ఉంటారు. ఓకే, అందుకని ఏంటంటే మన పుట్టుకాల రేషియో తీసుకునేటప్పుడు కొద్ది కాల్స్ వెయిటేజ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎనీహౌ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే నిఫ్టీ ఎలా ఉంది అంటే కాల్స్ ఎక్కువగా సెల్ చేసినట్టు చూపిస్తుంది. ఎందుకంటే నిఫ్టీ పెరగదన్న ఒక ఎక్స్పెక్టేషన్ ఉంది వాళ్ళకి. దాని తర్వాత NTPC, Sun Pharma, HDFC bank, Axis bank, Maruti, Hero Motor, Hindustan Unilever ఇవన్నీ కూడా మనం బేరిష్ షేడ్ అనేది పెట్టుకోవచ్చు, అప్ టు కోటాక్ బ్యాంక్ అనమాట. సో ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు వీటిలో ఏంటంటే based on the price action మనం ఎంట్రీ ప్లాన్ చేసుకోవచ్చు, లేదంటే మన ఇండికేటర్ టెంప్లేట్ ఉంది కదా దాన్ని బట్టి కూడా ఏదైనా ఆపర్చునిటీ ఉంటే కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇక మనం చూస్తే ఈరోజు టాప్ గెయినర్ లూజర్లో మీడియా ఓకే చాలా సిగ్నిఫికెంట్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. నిన్నటి రోజున మనం కామెంట్ చేసుకున్నాం, నిన్నటి రోజున మెటల్స్ అండ్ మీడియా చాలా స్ట్రాంగ్గా ఉంది, మిగతా అన్నీ పడిపోయాయి. సో మెటల్స్ అంటే మనందరికీ తెలిసిందే, చైనాలో బూస్ట్ వచ్చింది కాబట్టి ఇండియాలో కూడా కొంత రికవర్ అనేది కనిపించింది అని చెప్పేసి చెప్పుకున్నాం. మీడియా ఏంటి అంటే ఇక్కడ ఆల్రెడీ దీనిలో సెల్లింగ్ చేస్తూనే వచ్చారు, ఇంకేముంది దాంట్లో సెల్లింగ్ చేయడానికి, ఏదన్నా ఉంటే మంచి క్వాలిటీ కంపెనీస్ బై చేద్దాం ఆ ఉద్దేశంలో ఉన్నారు అని చెప్పేసి నిన్న కామెంట్ చేసుకున్నాం మనం. IT సెక్టార్లో కొంత రికవరీ కనిపించింది, మెటల్స్ అయితే స్ట్రాంగ్గా పైకి వెళ్తున్నాయి. ఇకపోతే ఫ్రెండ్స్ ఆటో సెక్టార్ గురించి మనం మాట్లాడుకోవాలి. ఫెస్టివల్స్ ఉన్నాయి, దీపావళి ఉంది, దసరా ఉంది. జనరల్గా ఇండియాలో ఏంటంటే ఒక సెంటిమెంట్ అనమాట, ఈ పండుగ వచ్చిందంటే ఒక వెహికల్ అనేది కొంటారు. జనరల్లీ 2 వీలర్ కావచ్చు, 4 వీలర్ కావచ్చు. ఈ యొక్క సెంటిమెంట్ ప్రాబ్లీ పాజిటివ్గా ఉంటుందని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. బట్ లాస్ట్ మన 2-3 మంత్స్ నుంచి డేటా అనేది చూస్తే అంత స్ట్రెంగ్త్ అయితే కనిపించట్లేదు అనమాట ఈ ఆటో సేల్స్ కానీ వాటిలో. బట్ ప్రాబ్లీ 2 వీలర్స్లో కొంత అంటే రైజ్ అనేది కనిపించవచ్చు, సేల్స్ అనేది పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి, సో విలేజ్ లెవెల్లో ఏంటంటే కొంత ఎకనామీ అనేది డెవలప్ అవుతూ వస్తుంది. I mean to say ఏంటంటే కొద్దిగా రొటేషన్ జరుగుతుంది. బేస్డ్ ఆన్ that context ఏంటంటే 2 వీలర్స్కి మనకి పెరగవచ్చు, బట్ 4 వీలర్ అయితే చెప్పలేము, కొద్దిగా స్లగ్గిష్గానే ఉండే అవకాశం ఉంది. ఇక సర్వీస్ సెక్టార్లో కొంత బూస్ట్ అనేది కనిపించింది. Energy sector and oil gas వీటిలో ఏంటంటే కొంత ప్రాఫిట్ బుకింగ్ జరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇకపోతే ఫ్రెండ్స్ మనకి ఇండియా విక్స్ అయితే ప్రస్తుతం నిన్న ఎంత పెరిగిందో ఈరోజు అంత కూల్ ఆఫ్ అయింది, ఆప్షన్ ప్రీమియమ్స్ తగ్గిపోయినాయి అండ్ డాలర్ ఇండెక్స్ అయితే రైజ్ అవుతూ వస్తుంది. దాని తర్వాత మనం నిఫ్టీ అనేది చూసుకున్నట్టయితే చాలా టెక్నికల్గా ప్లే అనేది జరిగింది. ఏం చేశారంటే గ్యాప్ డౌన్ చేశారు లైట్గా, ఫ్లాట్గా, లేదంటే లైట్గా గ్యాప్ డౌన్ అయింది. అక్కడ నుంచి పైకి వెళ్ళారు, వెళ్ళి అక్కడ స్టేబుల్ అవ్వాల, జస్ట్ పైకి వెళ్ళగానే ఏం చేశారంటే మళ్ళీ మంచి ఆపర్చునిటీ వచ్చిందా ఎగ్జిట్ అవుదాం అనుకున్నారో, ముందు ప్రాఫిట్ చూద్దాం ఉన్న ప్రాఫిట్ అని చెప్పేసి అనుకున్నారేమో కానీ అక్కడ నుంచి ఎగ్జిట్ అయితే చేశారు. మళ్ళీ అగైన్ ఏంటంటే ఎక్కడైతే ఓపెన్ అయిందో ఆల్మోస్ట్ అదే ప్రైస్కి రావడం అనేది జరిగింది. ఒక ఇండెసిషన్లో పడిపోయింది మార్కెట్.
బట్ ప్రీవియస్గా ప్రివైలింగ్ ట్రెండ్ మనం చూసుకున్నట్లయితే కొద్దిగా వీక్గానే కనిపిస్తుంది, టెంపరీగా అనమాట. ఇది షార్ట్ టర్మ్లో మనం మాట్లాడుతున్నాం, బిగ్గర్ పిక్చర్లో బాగానే ఉంది. అయితే ఇక్కడ చూడండి, లాస్ట్ 2 డేస్ నుంచి సెల్లింగ్, బట్ ఈరోజు ఏం జరిగిందంటే గ్యాప్ డౌన్ జరిగింది, పైకి వెళ్ళింది. But again important resistance levels దగ్గర రాగానే మళ్ళీ ఏం చేశారంటే డంప్ చేయడం అనేది స్టార్ట్ చేశారు. ఎనీహౌ అగైన్ మనకి ఇండెసిషన్ క్యాండిల్ అనేది కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, మనం వాచ్ చేయాల్సిన ఇమీడియట్ లెవెల్స్ మనం అనుకున్నాం కదా, 52,634 డౌన్ సైడ్. దాని తర్వాత నిఫ్టీ, అది బ్యాంక్ నిఫ్టీలో 25,695 అంటే 25,700, ఇంకా ఒక 100 పాయింట్స్ అయితే డౌన్ సైడ్ రూమ్ ఉంది. ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గరే మనం అది కూడా priceaction బట్టి మాత్రమే డెసిషన్స్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి సెల్ ఆన్ రైజ్ అనేది ఫాలో అవుతూ వస్తూ ఉన్నారు. ఇకపోతే ఫ్రెండ్స్, మనకి ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో రిలయన్స్, హెచ్డిఎఫ్సి బ్యాంక్, నాల్కో, 197, పేటిఎం అనేది పెరుగుతూ ఉంది. I mean strong move అవుతూ ఉంది. 52 వీక్ హైలో చూడండి, మీడియా సెక్టార్ నుంచి అగైన్ సారేగమా ఇండియా అనేది రావడం జరిగింది. నాల్కో, పాలీక్యాబ్, బలరాంపూర్ చిమ్నీస్, దీపక్ ఫెర్టిలైజర్స్ అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఆర్బీఎల్ బ్యాంకు 52 వీక్ లోలో కనిపిస్తుంది. కొన్ని స్టాక్స్ అయితే బులిష్గా టర్న్ అవుతున్నాయి. Bayer Crop Science, IDFC, Chennai Petro, Ambuja Cements, Procter and Gamble, PNGS. ఇంకొన్ని స్టాక్స్ అయితే బేరిష్గా టర్న్ అవుతూ ఉన్నాయి. వాటిని ఒకసారి రీలోడ్ చేద్దాం, ఇది ఎందుకు రీలోడ్ అవ్వదు. Okay fine. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే IRB Infra, Intellect Design, Union Bank, Bandhan Bank, Bharat Electricals అనేది బేరిష్గా టర్న్ అవుతూ వస్తున్నాయి. ప్రైస్ షాకర్స్లో సారేగమా ఇండియా అనేది కనిపించింది. అంటే షార్ప్ రైజ్ జరిగింది అనుకోండి, దాన్ని ప్రైస్ షాకర్స్ అంటారు. స్లోగా వెళితే కనిపించదు. ఇక వాల్యూమ్ షాకర్స్లో Punjab National Bank, Atul, Polycab, Tata Chemicals, Nalco అనేది కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక లార్జ్ డీల్స్ వచ్చేసరికి అంబుజా సిమెంట్ అండ్ డాబర్లో అయితే హెవీగా ఆ డీల్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. ఒకసారి చూద్దాం అసలు అంబుజా సిమెంట్లో ఏం జరుగుతుంది అనేది. దాన్ని బట్టి అంబుజా సిమెంట్స్ ఓకే, ప్రస్తుతానికైతే ఓ ఇంపార్టెంట్ లెవెల్స్ దగ్గర మంచి సపోర్ట్ అయితే తీసుకుంది. 50% దగ్గర సపోర్ట్ అయితే తీసుకుంది. సో ఈ లెవెల్ అనేది మనకి క్లోజ్ అవ్వాలి. Then ఏంటంటే ప్రాబ్లీ మనకి 663 వెళ్ళొచ్చు. ఒకసారి డాబర్ కూడా చూద్దాం, దాంట్లో కూడా హెవీగా ఈ డీల్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇదైతే కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ జోన్లో కనిపిస్తుంది. ఓ ఇంపార్టెంట్ ట్రెండ్ లైన్ అయితే బ్రేక్అవుట్ అయింది ఇక్కడ. దాని తర్వాత పైకి వెళ్ళింది ఫ్రెండ్స్. పైకి వెళ్ళిన తర్వాత మనకు కొంత డౌన్ సైడ్ ప్రెషరే కనిపిస్తుంది ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో. ఎనీహౌ ఈ యొక్క ట్రెండ్ లైన్ అనేది మనం వాచ్ చేయాల్సి ఉంటుంది. ఏది డాబర్లో ఏదైనా డెసిషన్ తీసుకోవాలనుకుంటే ఇక్కడ ఏదన్నా ప్రైస్ కన్నా స్పెండ్ చేసింది అనుకోండి, చూడండి డాబర్లో బయింగ్ ఆపర్చునిటీ స్పెండ్ చేసింది అనుకోండి, లోవర్ టైం ఫ్రేమ్స్కి వెళ్ళి మనం ఏం చేయొచ్చు అంటే అక్కడ ఆ రేంజ్ని ఐడెంటిఫై చేసి రేంజ్ బ్రేక్అవుట్ ట్రేడ్ తీసుకొని ఆ స్వింగ్ కింద స్టాప్ లాస్ అనేది పెట్టుకోవచ్చు. వెరీ సింపుల్ ట్రేడ్ ఇది.
So yeah, that is all about ఏంటంటే ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్ రిపోర్ట్. ప్రస్తుతానికైతే మనకి సెల్ ఆన్ రైజ్ అనేది కనిపిస్తుంది బిగ్గర్ పిక్చర్లో. చూద్దాం, ఏదైనా క్రిటికల్ అప్డేట్స్ ఉంటే కూడా నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకే, అయితే ఫ్రెండ్స్ మనం 15,000 సబ్స్క్రైబర్కి చాలా దగ్గరగా వచ్చేసాం. సో ఏంటంటే వెరీ సూన్ ఆ యొక్క టార్గెట్ అనేది మనం రీచ్ అవుతామని చెప్పేసి అనుకుంటున్నాను. So that is all about today session. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.